Breaking news చూస్తున్నాం. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. తాను మంత్రి కాకపోతే డైరెక్ట్ సీఎం అవుతానన్నారు. ఇచ్చిన మాట ప్రకారం మంత్రిని చేయాలని, లేకపోతే డైరెక్ట్ టార్గెట్ సీఎం పదవి అంటూ హాట్ కామెంట్స్ చేశారు. పదవి కావాలని అడుక్కోను, టైం వస్తే లాక్కుంటానన్నారు. రానున్న రోజుల్లో మంచి పదవి వస్తుందని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు ఆయన.
ఆ పదవి మీకోసం. కాబట్టి రాబోయే రోజుల్లో ఇరవై వార్డులలో కనీసం వార్డుకు ఒక ముప్పై నలభై పేద కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళని ఆదుకోవాలన్న బాధ్యత మా మీద ఉంది. వాళ్ళకి ఇల్లు కట్టిస్తాం. వాళ్ళ పేదరికంలో ఉన్న ప్రభుత్వం తరఫున కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ తరఫున సహాయం చేసి వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఎవరికి ఆపదున్నా కనీసం ఒక నాలుగైదు వందల కుటుంబాలను కాపాడాల్సిన బాధ్యత మా మీద ఉంది. మేము కష్టపడతాం, ఆ పేదలకు అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో మీ ఆశీర్వాదంతో తప్పకుండా మనకు మంచి పదవి వస్తుంది. ఆ పదవి మీకోసం వస్తుంది, నా కోసం కాదు. నేను చెప్తున్నా, మంత్రి కాకపోతే డైరెక్ట్గా ముఖ్యమంత్రి అయితే భయపడొద్దు ఎవరు. నేను చెప్తున్నా, చేస్తారా చేయండి మంత్రి, చేస్తారా చేయండి, ఇచ్చిన మాట కట్టుబడి మంత్రి. ఏ ఆగండి, చేస్తారా ఇచ్చిన మాట కట్టుబడి చెయ్యండి. ఇంకా వేచి చూస్తున్నా, పదవి గురించి మనం బాధపడతలేను. ఒకవేళ చేయకపోతే డైరెక్ట్ మన టార్గెట్ అదే, ఇంకా మళ్ళా మాట్లాడేది లేదు. అప్పుడు మీరు ఏం చేయండి అంటే మునుగోడులో మీరు మునుగోడులో మీ మునుగోడు మీరు చూసుకొని తెలంగాణ నేను చూసుకుంటా. చూసుకుంటారా? మునుగోడులు చూసుకుంటారా? తెలంగాణ నేను జెండా ఎగరేయాలా? సమయం వచ్చినప్పుడు అది కూడా టైం వస్తుంది. మీ అందరి అభిమానానికి, మీ ప్రేమకు, నా తమ్ముళ్ళు నా మీద చూపించే ప్రేమకు నిజంగా జన్మ జన్మలకు రుణపడి ఉంటా అని చెప్పి తెలియజేస్తూ.